నమస్తే, ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మనకి Ap Tet వెబ్సైట్లో మాక్ టెస్ట్లు అయితే అందుబాటులోకి రావడం జరిగింది. అసలు ఎందుకు సార్ ఈ మాక్ టెస్ట్లు అనేవి చూసినట్లయితే అసలు ఇప్పటి వరకు అసలు online C B T computer basic test exam అంటే ఏమిటో తెలియదు అనేది తెలుసుకోవటానికి ఈ మాక్ టెస్ట్లు అనేవి మీకు ఉపయోగపడతాయి. అయితే ఈ మాక్ టెస్ట్లో ఏవైతే ప్రశ్నలు ఇచ్చారో ఇవన్నీ కూడా గత టెట్కి సంబంధించిన మోడల్ పేపర్లో ప్రశ్నల్లా కనిపిస్తూ ఉన్నాయి. ఓకే, గతంలో ఆల్రెడీ మోడల్ పేపర్స్ అన్నీ కూడా మనం లైవ్ ఎగ్జామ్ రూపంలో కండక్ట్ చేసాం కాబట్టి అక్కడ ఈ బిట్స్ అన్నీ కూడా మనకి కవర్ అయి ఉన్నాయి. ఓకే, ఒకసారి క్లారిటీగా చూద్దాం. అసలు మాక్ టెస్ట్ అనేది ఏ విధంగా రాయాలి, మీ మొబైల్ ఫోన్లోనే మీరు సింపుల్గా రాసే అవకాశం అయితే ఉంటుంది. మీ మొబైల్లో Ap Tet అని చెప్పేసి సెర్చ్ చేయండి. Ap Tet అని చెప్పేసి సెర్చ్ చేసిన తర్వాత ఫస్టే వస్తుంది. అఫీషియల్ వెబ్సైట్లోకి రండి. అఫీషియల్ వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత ఈ విధంగా మీకు వెబ్సైట్ ఇంటర్ఫేస్ వచ్చేసరికి కనిపిస్తుంది. ఓకే, లాస్ట్లో మనకి మాక్ టెస్ట్స్ అని చెప్పేసి ఇక్కడ యాడ్ చేయడం జరిగింది. ఓకే, ఇక్కడ మీకు కనిపిస్తుందా? దీని మీద ఒక క్లిక్ ఇవ్వండి. ఓకే, ఈ మాక్ టెస్ట్ అనే పేజ్ మీద క్లిక్ ఇచ్చినట్లయితే ఆటోమేటిక్గా ఈ విధంగా ఒక కొత్త పేజ్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. Paper one A S G T, paper two B, paper one B, ఈ విధంగా కొన్ని మాక్ టెస్ట్లు అయితే మనకి ఇక్కడ అందుబాటులోకి తెచ్చారు. క్లారిటీగా చూడండి. హిందీకి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ హిందీకి సంబంధించి, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించి, స్కూల్ అసిస్టెంట్ సోషల్కి సంబంధించి, సాంస్క్రిట్కి సంబంధించి మీరు ఏదైనా కానీ ఇక్కడ డెమో కింద రాసే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు ఇక్కడ చూపించడానికి పేపర్ వన్ ఏ ఎస్జిటి అనే దాని మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా మీకు ఒక కొత్త పేజ్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ఏం మీరు ఎంటర్ చేయవలసిన అవసరం లేదు. సింపుల్గా మీరు సైన్ ఇన్ అని చెప్పేసి క్లిక్ చేస్తే సరిపోతుంది. మీరు ఫైనల్ ఎగ్జామ్ రాస్తున్నప్పుడు ఆటోమేటిక్గా మీ క్యాండిడేట్ ఐడి అనేది ఇక్కడ రావడం జరుగుతుంది. పాస్వర్డ్ వచ్చేసరికి అక్కడ ఇన్విజిలేటర్ మీకు చెప్తారు పాస్వర్డ్ ఏంటనేది. ఆ పాస్వర్డ్ అనేది మీరు ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. కీబోర్డ్ని టచ్ చేయకుండా జస్ట్ మౌస్తోనే ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ మీరు జస్ట్ ఇలా క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా మీకు ఇక్కడ బోర్డ్ అనేది డిస్ప్లే అవుతుంది, కీబోర్డ్ అనేది. ఈ కీబోర్డ్ని మీరు డైరెక్ట్గా కీప్యాడ్ ఎట్టి పరిస్థితుల్లో టచ్ చేయకూడదు, మౌస్తో మాత్రమే. క్లారిటీగా వాళ్ళు ఏదో ఒక పాస్వర్డ్ చెప్తారు కదా, డేట్ ఆఫ్ బర్త్ అయితే డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళకి ఏదో ఒక ఏదైతే పాస్వర్డ్ చెప్తారో ఆ పాస్వర్డ్ని జస్ట్ మీరు మౌస్ ద్వారా మాత్రమే ఇక్కడ క్లిక్ చేసి ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇప్పుడు మాక్ టెస్ట్ రాయాలంటే మీరు సింపుల్గా ఇక్కడ సైన్ ఇన్ అని చెప్పేసి క్లిక్ చేస్తే సరిపోతుంది. సైన్ ఇన్ అని చెప్పేసి క్లిక్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఈ విధంగా కొత్త పేజీకి రీడైరెక్ట్ అవుతుంది. మెయిన్గా మాట్లాడుకోవాల్సిన అంశాలు ఏంటంటే వైట్ కలర్లో ఒక ఆప్షన్ చూపిస్తుందంటే అది మీరు ఇంకా అసలు ఆ ప్రశ్ననే చూడలేదు అని అర్థం. ఒకవేళ ఒక ఆప్షన్కి రెడ్ కలర్లో చూపిస్తుందంటే ఆప్షన్ మీరు చూశారు కానీ ఎటువంటి ఆన్సర్ అనేది చేయలేదని అర్థం. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ మనం మెయిన్గా మాట్లాడుకునేది సేవ్ అండ్ నెక్స్ట్. ఒక క్వశ్చన్కి సంబంధించి మీరు క్లారిటీగా చదివిన తర్వాత నాలుగు ఆప్షన్లలో ఏది రైట్ ఆన్సర్ అనుకుంటున్నారో ఆ రైట్ ఆన్సర్ మీద క్లిక్ చేసిన తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ సేవ్ అండ్ నెక్స్ట్ అనే ఆప్షన్ క్లిక్ చేసినట్లయితే అది గ్రీన్ కలర్లోకి మారుతుంది క్వశ్చన్ అనేది. అలా గ్రీన్ కలర్లో వస్తే దానికి సంబంధించి మీరు ఆన్సర్ చేసినట్లు. ఇక వైలెట్ కలర్ ఆప్షన్ ఏదైతే ఉందో మీకు ఫిఫ్టీ ఫిఫ్టీ, ఇది మళ్ళీ ఒకసారి వెనక్కి వచ్చి చెక్ చేసుకుందాం అనే ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ మీరు రివ్యూ ఆప్షన్ అయితే ఉపయోగించుకోవచ్చు. ఇది వైలెట్ కలర్లో అయితే రావడం జరుగుతుంది. ఓకే, మెయిన్గా మీకు తెలిసిన ప్రశ్నలకి సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేసుకుని ముందుకు వెళ్ళిపోవడం, తెలియని ప్రశ్నల్ని సెకండ్ రౌండ్లో కంప్లీట్ చేసుకోవటం అనేది ఉత్తమం. ఓకే, ఇక్కడ మనం క్లారిటీగా చూద్దాం చూడండి. ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా వస్తాయి. ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మీరు క్లారిటీగా చదువుకున్న తర్వాత నెక్స్ట్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నెక్స్ట్ అనే ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఒక చెక్ బాక్స్ అడుగుతుంది. చెక్ బాక్స్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ I am ready to begin అనే ఆప్షన్ మీరు క్లిక్ చేయండి. ఎప్పుడైతే మీరు I am ready to begin అని చెప్పేసి క్లిక్ చేస్తారో ఆటోమేటిక్గా ఈ విధంగా కొత్త పేజీకి రీడైరెక్ట్ అవుతుంది. సేమ్ మీరు ఫైనల్ ఎగ్జామ్ రాసేటప్పుడు కూడా ఇదే విధంగా రావడం జరుగుతుంది. చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ, ఇక్కడ మీకు కంప్లీట్గా ఇక్కడ చూడండి చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీలో ముప్పై ప్రశ్నలు అనేవి ఇక్కడ క్లారిటీగా చూపిస్తుంది. నెక్స్ట్ తెలుగు సబ్జెక్టుకి సంబంధించి చూసినట్లయితే తెలుగు సబ్జెక్టుకి సంబంధించి రెండు ఇచ్చారు. అంటే ఇక్కడ కంటెంట్ మెథడ్ అని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఓకే, కంటెంట్ ఇరవై నాలుగు, మెథడ్ ఆరు ప్రశ్నలు ఆరు మార్కులు చూపించే విధంగా ఉంటుంది. ఓకే, తెలుగుకు సంబంధించి ఇక్కడ మొత్తంగా మనకి ఈ విధంగా చూపిస్తుంది. సబ్జెక్టుకి సంబంధించి కూడా ఇక్కడ కంటెంట్ మెథడ్కి సంబంధించి ఇచ్చారు. నెక్స్ట్ మ్యాథ్స్కి సంబంధించి మ్యాథ్స్ కంటెంట్, మ్యాథ్స్ మెథడాలజీ, అదేవిధంగా ఈవీఎస్ ఎన్విరాన్మెంటల్ స్టడీస్కి సంబంధించి కంటెంట్ మెథడాలజీస్ అని చెప్పేసి అనుకోవచ్చు. మొత్తంగా one fifty bits one fifty మార్క్స్కి సంబంధించి మీరు ఇక్కడ నుంచి చెక్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, ఇవన్నీ కూడా మీరు సింపుల్గా మౌస్తోనే హ్యాండిల్ చేసుకుంటారు. ఇక్కడ చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ అనే సబ్జెక్ట్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ క్లారిటీగా క్వశ్చన్ అయితే కనిపిస్తుంది చూడండి. భారత ప్రభుత్వం పోక్సో యాక్ట్ను ప్రవేశపెట్టిన సంవత్సరం. మరి ఇక్కడ మీరు క్లారిటీగా మీ ఆన్సర్ ఏదైతే అది ఏదైతే అది ఇక్కడ సింపుల్గా మీకు కనిపిస్తుంది చూడండి. ఇక్కడ నాలుగు ఆప్షన్లు అయితే కనిపిస్తున్నాయా? Option one, option two, option three, option four. మీరు ఏదైతే కరెక్ట్ ఆన్సర్ అనుకుంటారో, for example option three right అనుకుంటే ఆప్షన్ త్రీ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్లారిటీగా చూసుకోండి, సేవ్ అండ్ నెక్స్ట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది చూడండి. Save and next, save and next click చేసినట్లయితే ఇక్కడ ఫస్ట్ ప్రశ్న ఏదైతే ఉందో అది గ్రీన్ కలర్లోకి మారింది చూడండి. ఫస్ట్ ప్రశ్న మనకి గ్రీన్ కలర్లో మారింది. సెకండ్ నేను రెండవ ప్రశ్నకి ఆన్సర్ చేయకుండా ఇక్కడ రెండవ ప్రశ్న అనేది రెడ్ కలర్లో చూపిస్తుందంటే మీరు ఇంకా ఆన్సర్ చేయలేదు అని అర్థం. ఇవాన్ పావ్లోవ్ సిద్ధాంతం ఏమిటి, ఇవాన్ పావ్లోవ్ సిద్ధాంతం ఏమిటి అనేది ప్రశ్న. ఫర్ ఎగ్జాంపుల్ ఆప్షన్ ఒకటి అనుకుంటే శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం. సేవ్ అండ్ నెక్స్ట్ అనే ఆప్షన్ క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మూడవ ప్రశ్న గ్రీన్ కలర్లోకి మారింది. నెక్స్ట్ నాలుగవ ప్రశ్న చదువుతారు.
నెక్స్ట్ నాలుగో ప్రశ్నకి సంబంధించి ఆన్సర్ తెలిస్తే ఆన్సర్ చేయడం. నెక్స్ట్ మళ్ళీ ఐదవ ప్రశ్నకు వెళ్తారు. ఈ విధంగా మీకు రెడ్ కలర్లో ఏవైతే చూపిస్తుందో, ఈ రెడ్ కలర్లో ఏవైతే చూపిస్తుందో అవి మీరు చూసారు కానీ ఆన్సర్ చేయలేదని అర్థం. ఇక్కడ రెడ్ కలర్లో చూపించేవి. గ్రీన్ కలర్లో ఉన్న ప్రశ్నలకు సంబంధించి మీరు ఓపెన్ చేశారు, ప్రశ్న చదివి సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేశారు కాబట్టి అవి గ్రీన్ కలర్లోకి మారుతాయి. మెయిన్గా ఈ రెండు ఆప్షన్లు ఉపయోగించండి. ఇక్కడ రివ్యూ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ రివ్యూ అనే ఆప్షన్ అంటే మీరు మళ్ళీ ఒకసారి వచ్చి రీచెక్ చేసుకోవాలంటే ఆ రివ్యూ అనే ఆప్షన్ యూజ్ చేసుకోండి. లేదంటే సింపుల్గా మీకు ఈ విధంగా వన్ ఫిఫ్టీ బిట్స్ అనేవి ఆన్సర్ చేసుకున్న తర్వాత సెకండ్ రౌండ్లో ఏవైతే రెడ్ కలర్ ఆప్షన్లు చూపిస్తుందో అవి మీరు ఈజీగా ఆన్సర్ చేసుకోవచ్చు. ఓవరాల్గా రెండున్నర గంటల సమయం పూర్తయ్యేసరికి అన్ని సెషన్స్లో ఉన్న అన్ని సెషన్స్లో ఉన్న one fifty bits one fifty marks అనేవి వన్ ఫిఫ్టీ బిట్స్ అనేవి మీరు గ్రీన్ కలర్లోకి రప్పించారా లేదా లాస్ట్ టెన్ మినిట్స్ కంపల్సరీగా మీరు అదైతే చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మీరేం సబ్మిట్ చేయవలసిన అవసరం లేదు. టైం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫైనల్ ఎగ్జామ్ అనేది రెండున్నర గంటల తర్వాత ఆటోమేటిక్గా సబ్మిట్ అయిపోతుంది. సబ్మిట్ అయిపోయిన తర్వాత మనకి ఎటువంటి రిజల్ట్ అనేది డిస్ప్లే చేయడం లేదు కాబట్టి మనకి ఇనీషియల్ కీ వస్తుంది. ఇనీషియల్ కీ వచ్చిన తర్వాత రెస్పాన్స్ షీట్లు అనేవి అఫీషియల్ వెబ్సైట్లో పెడుతున్నారు. రెస్పాన్స్ షీట్లు అనేవి అఫీషియల్ వెబ్సైట్లో పెట్టిన తర్వాత ఇనీషియల్ కీ ఇస్తున్నారు. ఇనీషియల్ కీ ఇచ్చిన తర్వాత అబ్జెక్షన్లు తీసుకుంటున్నారు. అబ్జెక్షన్లు తీసుకున్న తర్వాత ఫైనల్కి ఫైనల్ రిజల్ట్ అయితే ఇస్తున్నారు. అప్పుడు మనకి ఫైనల్ రిజల్ట్ అయితే తెలుస్తుంది. ఓకే, ఒక మాక్ టెస్ట్ అనేది మీకు అందుబాటులో ఉంది కాబట్టి ఇప్పటి వరకు అసలు ఆన్లైన్ ఎగ్జామ్ అంటే ఏమిటో తెలియదు అన్న వాళ్ళు కంపల్సరీగా ఈ మాక్ టెస్ట్ని యూజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఆల్రెడీ ప్రీవియస్ టెట్ ఎగ్జామ్ పేపర్లో ఏవైతే క్వశ్చన్స్ ఉన్నాయో వాటిని ఇక్కడ డెమో కింద ఇచ్చున్నారు కాబట్టి ఇక్కడ నుంచి మీరు కంప్లీట్గా ఈ ఎగ్జామ్స్ అన్ని కూడా రాసు. గైస్, ఇక టెట్కి సంబంధించిన ఎగ్జామ్స్ అనేవి పోస్ట్ పోన్ అవుతాయని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం, ఇప్పటి వరకు ఉన్న డేటా ప్రకారం డిసెంబర్ పదవ తారీఖు నుంచి టెట్కి సంబంధించిన పరీక్షలు అనేవి స్టార్ట్ కావడం జరుగుతాయి. దాంట్లో ఎటువంటి సందేహం అనేది లేదు. మనకి డిసెంబర్ పదవ తారీఖు నుంచి ఫస్ట్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సంబంధించి స్టార్ట్ కావడానికి అయితే అవకాశం కనిపిస్తుంది. తర్వాత ఎస్జిటికి సంబంధించి పేపర్ వన్ ఏ వాళ్ళకి సంబంధించి ఎగ్జామ్స్ జరగడానికి అయితే అవకాశం కనిపిస్తుంది. ఇక డిఎస్సికి సంబంధించి ఎన్ని పోస్టులు ఉంటాయని చెప్పేసి కూడా చాలామంది అడుగుతున్నారు. పోస్టుల సంఖ్య అనేది రెండు వేల ఇరవై ఐదులో మనకి ఎన్ని పోస్టులు అయితే ఉన్నాయో అన్ని పోస్టుల్లో సగంగా మీరు భావించుకోవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కర్నూలు వంటి జిల్లాలో మనం చూసుకున్నట్లయితే గతంలో భారీగా పోస్టులు అనేవి ఉన్నాయి ఎస్జిటికి సంబంధించి. ఇప్పుడు అంత భారీ స్థాయిలో కాకపోయినా ఒక ఏడు వందల నుంచి ఎనిమిది వందల వరకు పోస్టులు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మిగిలిన జిల్లాల్లో మనకి గతంలో అనంతపురం జిల్లాకు సంబంధించి తక్కువ పోస్టులు వచ్చాయి, శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి తక్కువ పోస్టులు వచ్చాయి, నెక్స్ట్ ప్రకాశం జిల్లాకు సంబంధించి తక్కువ పోస్టులు వచ్చాయి, అనంతపురం జిల్లా ఆల్రెడీ చెప్పాను కదా, అనంతపురం జిల్లాకు సంబంధించి తక్కువ పోస్టులు ఇచ్చారు, నెల్లూరు జిల్లాకు సంబంధించి కూడా తక్కువ పోస్టులు ఇచ్చారు. గత రెండు వేల ఇరవై ఐదు డిఎస్సికి సంబంధించి ఏ జిల్లాలో పోస్టుల సంఖ్య అయితే తక్కువగా ఉందో ఆ జిల్లాల్లో రెండు వందలకు పైబడి పోస్టులు ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంది. అంటే దాదాపుగా రెండు వందల యాభై నుంచి మూడు వందల మధ్య గతంలో మనకి పోస్టుల సంఖ్య తక్కువగా ఉన్న జిల్లాలు ఇప్పుడు పోస్టుల సంఖ్య రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు మనం ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు సంబంధించి కూడా గతంలో వంద పోస్టులు ఉన్నట్లయితే ఇప్పుడు ఒక ముప్పై పోస్టులు, ఒక నలభై పోస్టుల వరకు కూడా సబ్జెక్టుకి సంబంధించి ఎక్స్పెక్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. దీని ప్రకారం మీరు టాప్ టెన్లో టాప్ ట్వంటీలో ఉండే విధంగా చక్కగా చదువుకునేందుకు ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. మనకి గతంలో పదహారు వేల పోస్టులకు సంబంధించి సుమారుగా నోటిఫికేషన్ ఇచ్చారు కాబట్టి ఈసారి ఒక ఆరు వేల ఐదు వందల నుంచి ఒక ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల వరకు మనం పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఖచ్చితంగా పబ్లిక్ ప్లాట్ఫామ్స్లో మాట్లాడవలసి వచ్చినప్పుడు ఖచ్చితంగా పదివేలకు పైగా పోస్టుల భర్తీ చేయాలని చెప్పేసి నేనైతే మాట్లాడుతూ ఉంటాను. ఈ విషయాన్ని అయితే మీరు గమనించాలి. మనకి సుమారుగా ఒక ఆరు వేల ఐదు వందలకు పైగా పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది. మనకి ప్రతి జిల్లాలో కూడా ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్కి సంబంధించి సుమారు రెండు వందల పోస్టులు మనం ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. ఇక స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి సబ్జెక్ట్కి ఒక ముప్పై నుంచి నలభై వరకు పోస్టులు అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దీనికి అనుగుణంగా మీ ప్రణాళికను సిద్ధం చేసుకుని మీరు ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. దీనిలో టెట్ స్కోర్ అనేది చాలా కీలకంగా మారబోతుంది కాబట్టి టెట్లో కూడా మంచి స్కోర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇది గైస్ దీనికి సంబంధించి ఇప్పటి వరకు ఉన్న సమాచారం. మనకి స్థానిక ఎన్నికలు ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు వరకు పదవ తరగతి పరీక్షలు ఉన్నాయి. పదవ తరగతి పరీక్షలు ఉన్నప్పుడు ఎటువంటి స్థానిక ఎన్నికలకు సంబంధించి డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ చేయరు. అందువల్ల మార్చ్ తర్వాత మాత్రమే స్థానిక ఎన్నికలకు సంబంధించి ఎలక్షన్ కోడ్లు రావటం, ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి జనవరి ఇరవైవ తారీఖు నుంచే టెట్కి సంబంధించిన రిజల్ట్ కూడా విడుదలవుతుందని చెప్పేసి కూడా ఆల్రెడీ ట్వంటీ టూ డేట్లో ఇచ్చున్నారు. కాబట్టి దానికి అనుగుణంగా చూసినట్లయితే మనకి జనవరి ఫిబ్రవరి నెలల్లో డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంది. నోటిఫికేషన్ ఇచ్చేది కూడా స్థానిక ఎన్నికల్లో లబ్ధి పొందడానికి చూస్తారు కాబట్టి మనకి ఎలక్షన్ కంటే ముందుగానే నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి దానికి అనుగుణంగా ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉండవలసిన అవసరం అయితే ఉంది. మన RamRamesh Ap Dsc యాప్లో కూడా one fifty bits one fifty మార్క్స్కి సంబంధించిన మాక్ టెస్ట్లు అనేవి అందుబాటులో ఉన్నాయి కాబట్టి అవి కూడా మీరు ప్రాక్టీస్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.